Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని ఉద్దండరాయునిపాలెం విలేజ్ దగ్గరలో అయితే ఉన్నాము. ఇక్కడ దాదాపు 50 ఎకరాల ల్యాండ్ ని క్వాంటమ్ వ్యాలీ టెక్ పార్క్ నిర్మాణం కోసం రీసెంట్ గానే గవర్నమెంట్ అయితే ల్యాండ్ అలాట్మెంట్ చేసింది. ల్యాండ్ అలాట్మెంట్ చేసిన నెక్స్ట్ డే నుండే Soil Testing వర్క్స్ అయితే స్టార్ట్ చేశారు. ఈ ప్రాజెక్ట్ ని ప్రతిష్టాత్మకంగా గవర్నమెంట్ అయితే తీసుకుని ఈ టెక్ పార్క్ నిర్మాణం కంప్లీట్ చేయాలని అయితే అనుకుంటుంది. ప్రెసెంట్ ఈ Soil Testing వచ్చేసి 3 పాయింట్లు అయితే చేస్తున్నారు. నేను దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో ఇస్తాను. అంటే ఈ క్వాంటమ్ వ్యాలీ టెక్ పార్క్ కి ఏ ఏ రోడ్లు కనెక్టివిటీగా ఉన్నాయి, ఏ ఏ విలేజెస్ దగ్గరగా ఉన్నాయి, ప్రెసెంట్ ఏం వర్క్స్ ఇక్కడ జరుగుతున్నాయని పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో ఇస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
Amaravati లో దేశంలోనే మొట్టమొదటి అత్యాధునిక క్వాంటమ్ వ్యాలీ టెక్ పార్క్ అయితే ఉద్దండరాయునిపాలెం విలేజ్ దగ్గర అయితే నిర్మిస్తున్నారు. ఇక్కడే ల్యాండ్ అలాట్మెంట్ అయితే చేశారు. రోడ్ల పరంగా చూసుకుంటే ఇది E3 N10 road junction దగ్గరే ల్యాండ్ అలాట్మెంట్ అయితే చేశారు. ప్రెసెంట్ ఆ ల్యాండ్ లో Soil Testing వర్క్స్ అయితే జరుగుతున్నాయి. త్వరలో ఈ క్వాంటమ్ వ్యాలీ టెక్ పార్క్ కి సంబంధించిన పనులు కూడా స్టార్ట్ చేయబోతున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు సీడ్ యాక్సెస్ రోడ్డు. ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు దాటిన తర్వాత రైట్ సైడ్ వైపు అయితే ల్యాండ్ అలాట్మెంట్ చేశారు. ఇక్కడ 3 పాయింట్లో Soil Testing వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఈ 3 పాయింట్లో 30 మీటర్ల డెప్త్ వరకు Soil Testing అయితే చేస్తున్నారు. ఇదంతా మీరు చూడొచ్చు. ఈ క్వాంటమ్ వ్యాలీ కోసం IBM, TCS, L&T కంపెనీలతో ప్రభుత్వం అయితే ఒప్పందం చేసుకుంది గతంలోనే. అంటే మే 2న అయితే ఒప్పందం చేసుకుంది. ఒప్పందం చేసుకున్న మరుసటి రోజు నుండి Soil Testing వర్క్స్ అయితే స్టార్ట్ చేశారు. ప్రెసెంట్ రేపు సాయంత్రం కల్లా ఈ Soil Testing వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోతాయి. కంప్లీట్ అవ్వగానే వీటికి సంబంధించిన నిర్మాణం అయితే త్వరలోనే స్టార్ట్ చేయబోతున్నారు. ఈ క్వాంటమ్ వ్యాలీ టెక్ పార్క్ మన ఇండియాకి రావడమే ఒక అదృష్టం అని చెప్పాలి. ఇందులో మన Amaravati కి వస్తుందంటే Amaravati అభివృద్ధికి ఇది కీ రోల్ అయితే పోషిస్తుంది. దాదాపు 50 ఎకరాల విస్తీర్ణంలో అయితే ఈ క్వాంటమ్ వ్యాలీ టెక్ పార్క్ అయితే డెవలప్ చేస్తారు. ఇక్కడ మీరు చూడొచ్చు present quantum valley tech parks కోసం ఇక్కడ Soil Testing వర్క్స్ ఎలా చేస్తున్నారు. అలాగే ఈ క్వాంటమ్ వ్యాలీ అంటే ఇది ఒక ప్రాసెసర్ అనమాట. ఫస్ట్ టైం ఈ ప్రాసెసర్ని స్టార్ట్ చేసినప్పుడు 27 క్యూబిట్ IBM Falcon QPUతో రన్ అయింది. దాని తర్వాత దీన్ని అప్గ్రేడ్ చేశారు. అప్గ్రేడ్ చేసినప్పుడు 2023న 127 క్యూబిక్ IBM eagle QPUతో అయితే రన్ అయింది. ప్రెసెంట్ మన Amaravati లో కట్టేది వచ్చేసి IBM quantum system 2, ఇది 156 క్యూబిట్ హెరాన్ ప్రాసెసర్తో అయితే రన్ అయింది. ఇది గనక పూర్తయితే ఇండియాలోనే మోస్ట్ పవర్ఫుల్ క్వాంటమ్ కంప్యూటర్ ఇదే అవుతుంది. ప్రెసెంట్ మీరు ఇక్కడ చూడొచ్చు 3 పాయింట్లో Soil Testing వర్క్స్ ఎలా జరుగుతున్నాయో.
అలాగే దీనికి సంబంధించిన ఒప్పందం 2 మేన జరిగినప్పుడు సోషల్ మీడియాలో కూడా చాలా మంది క్వాంటమ్ వ్యాలీ మన ఆంధ్రప్రదేశ్‌లో వస్తుందని చెప్పి షేర్లు కూడా చేశారు. స్టేటస్‌లు అప్‌లోడ్ చేయడం అలా అయితే చేశారు. ఎందుకంటే ఈ క్వాంటమ్ వ్యాలీ మన Amaravati కి రావడం ఒక అదృష్టం అనే చెప్పాలి. దీనికి సంబంధించి ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న దిగ్గజ టెక్నాలజీ ఇంజినీరింగ్ సంస్థలు IBM, Tata consultancy services, TCS ఇంకా లారెన్స్ టూబ్రో, ఎల్ఎన్‌టి కంపెనీలైతే దీంట్లో పెట్టుబడులైతే పెట్టబోతున్నాయి. దీనికి సంబంధించి ఏంటంటే 1 జనవరి 2026న దీన్ని జాతికి అంకితం చేయాలని అయితే అనుకుంటున్నారు. ఇక్కడ మొత్తం మీరు చూడొచ్చు ఎలా చేస్తున్నారో ఇదంతా. దీంట్లో ఏంటంటే క్లిష్టమైన సమస్యలను ఈ క్వాంటమ్ పరిష్కారాలను కనుగొనడంలో వైద్యం నుండి తయారీ వరకు వివిధ రంగాల్లో విప్లవాత్మక మార్పులు తీసుకురావడంలో ఇంకా టీసీఎస్ తన మేధాశక్తిని ఉపయోగించనుంది. అంతేకాకుండా ఈ టెక్ పార్క్‌లోని శాస్త్రవేత్తలను ఐబీఎం యొక్క శక్తివంతమైన క్లౌడ్ క్వాంటమ్ కంప్యూటర్లను అందుబాటులోకి అయితే తీసుకురానుంది. ఈ టెక్ పార్క్ యొక్క మౌలిక సదుపాయాల అభివృద్ధిని ఎల్ఎన్‌టి వాళ్ళైతే చేస్తారు. అంటే ఈ నిర్మాణాలకు సంబంధించిన పనులన్నీ ఎల్ఎన్‌టి కంపెనీ అయితే చేసిద్ది. అలాగే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ క్వాంటమ్ కలను నిజం చేయడానికి అహర్నిశలు కృషి చేస్తుంది. Amaravati ని క్వాంటమ్ కంప్యూటింగ్ టెక్ పార్క్‌ను ప్రపంచ పటంలో ఒక ప్రత్యేక స్థానంలో నిలబెట్టాలనే దృఢ సంకల్పంతో అయితే ఉంది. దీని ద్వారా ఏంటంటే వేలాది అత్యాధునిక ఉద్యోగాలైతే సృష్టించబడతాయి. ప్రపంచ నలుమూలల నుండి మేధావులు ఇక్కడికి తరలివస్తారు. ఇంకా భారీగా పెట్టుబడులు రాష్ట్రానికైతే రానున్నాయి. ఇంకా జీఎస్టీ నిర్వహణ నుండి ఖచ్చితమైన జనాభా లెక్కల విశ్లేషణ వరకు ప్రతి రంగంలోనూ క్వాంటమ్ టెక్నాలజీ ఒక కొత్త శక్తి శకానికైతే నాంది పలుకునుందని ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. అలాగే ఇది Amaravati కి గేమ్ చేంజర్‌గా కూడా మారబోతుంది. నేను దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వెతికే కొద్దీ చాలా ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. నేను ముందు ముందు దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా నేను మీకు ముందు ముందు వీడియోస్‌లో అయితే ప్రొవైడ్ చేస్తాను. అలాగే సామాన్య కంప్యూటర్లు కూడా చేయలేని లెక్కలను ఇది క్షణాల్లో పూర్తి చేయగల ఒక టెక్నాలజీ అనమాట. ఇదంతా ప్రాసెసర్ యొక్క టెక్నాలజీ. ఇది గనక కంప్లీట్ అయితే Amaravati కే మంచి పేరొచ్చిద్ది. మన దేశానికే మంచి పేరొచ్చిద్దనైతే అంటున్నారు. ఇది త్వరగా కంప్లీట్ చేయాలన్న దీంట్లో కూడా గవర్నమెంటు ఇంత స్పీడ్‌గా Soil Testing వర్క్స్ కూడా స్టార్ట్ చేసేసి త్వర త్వరగా Soil Testing కంప్లీట్ చేసిన తర్వాత ఈ ప్రాసెసర్ యొక్క పనులైతే స్టార్ట్ చేద్దామని అయితే అనుకుంటుంది. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్‌మెంట్స్‌కి సంబంధించి ఎప్పటికప్పుడు నేను లేటెస్ట్ అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఛానల్‌కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.